సోదరులారా, చెబుతున్న మాట ఏమిటంటే, బురకా వేసుకునే ప్రతి స్త్రీకి ఇస్లాం తెలియదు. జుబ్బా వేసుకునే, టోపీ పెట్టుకునే ప్రతి ముస్లింకి ధర్మం తెలుసు అనుకోవడం పొరపాటు. చాలా మందికి తెలియదు. దరిద్రులు, నిష్ఠ దరిద్రులు, అష్ట దరిద్రులు అనాలి వాళ్ళని. గడ్డాలు టోపీలు పెట్టుకొని జుబ్బాలు వేసుకొని టీ అంగళ్ళ దగ్గర ఓని కొడతా ఉంటారు, పీకుతా ఉంటారు సిగరెట్లు పొగ. ఏమనాలి వాళ్ళని? చాలా మంది కొంతమంది అంటూ ఉంటారు అది మక్రు లేండి అని. మక్రు అని ఎవరు చెప్పారు? మక్రు అంటే ఏంది? అసహ్యకరమైనది అని అర్థం. అంటే అసహ్యకరమైనది తాగొచ్చు అని ఎక్కడైనా ఉందా? కుల్లు ముష్కరిన్ హరాం, మత్తు కలిగించే ఏదైనా సరే అది హరామే అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. మరి కనీసం ఈరోజు సిగ్గు లేకుండా ఏ విధంగా ప్రవక్త గారు సున్నతైన గడ్డం పెట్టుకొని, టోపీ పెట్టుకొని, 5 పూట్ల నమాజ్ చదివేవాడు ఏ విధంగా నువ్వు సిగరెట్ తాగలుగుతున్నావు? సోదరులారా, మా ఊర్లో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు పోలీసులు. నిర్వహిస్తే ప్రతి వెహికల్ ఆపుతున్నారు. కారు, బైకు, ఆటో ఏది వదిలిపెట్టడం లేదు, ప్రతి వెహికల్ ఆపుతున్నారు సోదరులారా. పెద్ద పెద్ద ఉద్యోగస్తులు సైతం స్టక్ చేసుకొని టై కట్టుకొని అఫీషియల్ గా ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆఫీసర్లను సైతం ఆపి డ్రంక్ అండ్ డ్రైవ్ పెడుతున్నారు. అదే బైక్ మీద నేను వెళుతూ ఉంటే అల్హమ్దులిల్లా మీరు పోండి హజరత్ అని చెప్పేసి అన్నారు. కారణం ఏంటో తెలుసా? ఈ టోపీ, ఈ గడ్డము పెట్టుకోనున్న వాడు చెడు పనికి పాల్పడాడు, వీళ్ళ ఖురాన్ అనుసరిస్తారు, వీళ్ళు ఖురాన్ చదువుతారు, ప్రాణం పోయిన తప్పు చేయరనే నమ్మకం వాళ్ళలో ఉంది. కాబట్టి ఆ నమ్మకాన్ని చేతులను నాశనం చేసుకుంటున్నారు ఈ ముస్లిములు.